Welcome to People's Voice.
ఇది ఐనపూరు గ్రామం అండి. ఇది అంకమ్మ తల్లి దేవస్థానం. ఇక్కడ సంవత్సరం సంవత్సరం ఈ ఊరు మేడిశెట్టి అమ్మవారి విలవెల్పీమి. ఇక్కడ మొత్తం ఏటా ప్రతి సంవత్సరం బాగా అంగరంగ వైభవంగా అమ్మవారికి జాతరలు అవన్నీ బాగా చేస్తారండి. అయితే ఇక్కడ వచ్చిన మైనస్ ఏంటంటే ఇక్కడ కాలువ ఒడ్డున ఉందండి ఈ దేవస్థానం. కాలువ వచ్చినప్పుడల్లా నీళ్లు బాగా పైకి రావడం, ఇక్కడ కట్టంతా బాగా కోసుకుపోయి మట్టి అమ్మ దేవస్థానం గుళ్ళోకి కూడా వచ్చే అవకాశం ఉందండి. దయచేసి కొంచెం మా బాధను అర్థం చేసుకుని ఇది కొంచెం ప్రాబ్లం సాల్వ్ చేసి, ఆడవాళ్ళు చాలా లోపలికి వచ్చేసింది.
మ్యాక్సిమం 30 మీటర్ల లోనకి వచ్చేసింది చూడండి.
ఆడవాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు.
మ్యాక్సిమం 30 మీటర్ల లోపలికి వచ్చిందండి.
ఇక్కడ గేదెలు, ఊళ్ళో ఉన్న పశువులన్నీ ఇక్కడికి వచ్చి శుభ్రం చేసుకోవడం అలా చేస్తారండి.
కాస్త మీరు ప్రభుత్వం కోరేది ఏంటంటే, మేము
ఈ ఊరు మొత్తం కాలం ఉంటే ప్రతి ఒక్కళ్ళు ఇంటింటికి బట్టలు ఇంట్లో ఉతుక్కోరండి, ఇక్కడే ఉతుక్కుంటారు. సులాభాది కూడా కొంచెం స్టెప్స్ లాంటివి కట్టి మంచిగా మాకు హెల్ప్ చేసి పెట్టండి అండి. ఇదే కోరుకుంటున్నాం.
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ముందు ముందు గుడి కింద కూడా వచ్చేసేది అవకాశం ఉంది.
మెయిన్ ప్రాబ్లం ఏంటి కట్ట బాగా
మీరే చూడండి, కట్ట 30 మీటర్లు కోసుకొచ్చేసిందండి. ఇదే తిన్నగా పశువులు అవి దిగుతూ ఉంటాయి, నీళ్ళకని కడుగుతా కానీ
ఎద్దుల బళ్ళు, పసుపులు అన్నీ దిగుతూ ఉంటాయండి.
దిగే కార్యక్రమం కూడా ఇక్కడ ఉంది. కాకపోతే మా అమ్మవారి గుడి మరి గుడి కింద కంట కోసుకుపోద్దామనే భయంతో ఇప్పుడు మీరే చూడండి, నిరుడికి ఈ సంవత్సరానికి 5 మీటర్ల లోనికి వచ్చింది. అంతకుముందు అయితే 30 మీటర్లు ఉండేది కట్ట.
మా
కొంచెం అది మీరు కొంచెం మీ దృష్టిలో పెట్టుకున్నాం, ఏదైనా చేయాలని మేము కోరుకుంటున్నాం.
వచ్చేది వర్షాకాలం కాబట్టి బాగా ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయండి. అందుకని మనకి కృష్ణ కరకట్ట ఏరు వచ్చినప్పుడల్లా మాకు వాటర్ కాలువకి ఎక్కువ వదులుతారు. అందుకని కొంచెం ఇది మాత్రం త్వరగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి.
దీనివల్ల గ్రామ దేవతతో పాటు గ్రామానికి కూడా నీళ్ళు ఎద్దడి వచ్చే అవకాశం ఉంది.
అవును.
ఇక్కడ కాలువగట్ట ఆనుకుని ఉన్న గ్రామ దేవత ఆలయంతో పాటు గ్రామంలో కూడా ఈ నీళ్ళు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కరకట్ట పటిష్ట చర్యలు చేపట్టాలని చెప్పి స్థానిక ప్రజలు, భక్తులు కోరుతున్నారు. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.